అందరికీ నమస్కారం. Telugu Bhakthi Songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆధునిక జీవితం ఎలా మన ప్రాచీన జ్ఞానాన్ని ప్రభావితం చేస్తోంది అనే అంశం గురించి మాట్లాడుకుందాం. మనుషుల జీవితం కాలంతో పాటు మారుతుంది. అయితే మనసు మాత్రం శాంతి కోసం, ఆనందం కోసం, సత్యాన్వేషణ కోసమే ఎప్పటికీ వెతుకుతూ ఉంటుంది. ఒకప్పుడు ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు ఉండేవారు. ఇప్పుడు ధర్మం అనే మాట వినగానే కొందరికి హాస్యంగా అనిపిస్తోంది. ఇలా మన ఆధునిక జీవితం మన ప్రాచీన జ్ఞానాన్ని మెల్లగా నిరసపరుస్తున్నది. ప్రాచీన జ్ఞాన సంపద. భారతదేశం అనేది వేదాల పుట్టినిల్లు. ఇక్కడ ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం, మహాభారతం వంటి మహాగ్రంథాలు జన్మించాయి. ఈ గ్రంథాలన్నిటిలోనూ ఒక సందేశం ఉంది. మనిషి తన అంతరాత్మతో కలిసి బ్రతకాలనే బోధ. అలా అని వారు ఆధునికతను వ్యతిరేకించలేదు. కానీ జీవనశైలిలో బలాన్ని కూడా ఇవ్వాలని, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవాలని చెప్పారు. ఆధునిక జీవితం వేగంగా ఉంది, కానీ లోపల ఏదో వెలితి. నేడు మన జీవితంలో అన్నీ వేగంగా జరుగుతున్నాయి. ఫోనుల్లో మాట్లాడతారు, కానీ మనిషి మాత్రం తన మనసుతో మాట్లాడుకోవడం మర్చిపోతున్నాడు. ఉదయం లేవగానే స్క్రీన్ చూసి రాత్రి నిద్రపోయేదాకా స్క్రీన్ మీదే. WhatsApp status, Insta reels, phone calls ఇవి జీవితంగా మారిపోయాయి. కానీ మనస్సులో ప్రశాంతత లేదు, మన సంబంధాల్లో స్థిరత లేదు. ఇది ఆధునిక జీవన శాపం. ప్రాచీనతను మరిచినప్పుడు సమస్యలు మొదలవుతాయి. ఒకప్పుడు పూర్వీకులు నిద్రలేవగానే సూర్య నమస్కారాలు చేసేవారు. ఇప్పుడు మనం మొబైల్కి నమస్కారం చేస్తున్నాం. మన ఆరోగ్యం, మన ఆత్మబలం, మన ధ్యాన శక్తి ఇవన్నీ దిగజారుతున్నాయి. ఒత్తిడితో కూడిన జీవితం, డిజిటల్ డిపెండెన్సీ, నిద్రలేమి, ఆత్మహత్యలు కూడా పెరిగిపోతున్నాయి. అవును, ఆధునికత మాకు సౌకర్యాలు తెచ్చింది, కానీ మన విలువలు తీసుకుపోయింది.
తార్కికంగా ఆలోచిద్దాం. ప్రాచీన జ్ఞానం అంటే చీరలు కట్టుకోవడం, నీళ్లు తలకి పోసుకోవడం కాదు. అది జీవన తత్వం. భగవద్గీత ఒక్క శ్లోకం కూడా జీవన మార్గాన్ని చూపించగలదు. నహి జ్ఞానేన సదృశం అంటే ఈ ప్రపంచంలో జ్ఞానానికి సమానమైనది ఏదీ లేదు. మన రోజువారీ జీవితంలో ఈ బోధలు అవసరం. ఎందుకంటే మనిషి బాహ్య ప్రపంచంతో కాదు, లోపలి కలహాలతో కూడా పోరాడుతున్నాడు. ఏం చేయాలి? చిన్న మార్పులు చేస్తే గొప్ప ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు ఉదయం 5 నిమిషాలు ధ్యానం చేయాలి. ప్రతి వారం ఒక ప్రాచీన శ్లోకం అర్థంతో చదవటం అలవాటు చేసుకోవాలి. పిల్లలకు రామాయణం, మహాభారతం కథలు చెప్పాలి. రోజుకి ఒక గంట డిజిటల్ విరామం, ఫోన్కి విరామం ఇవ్వాలి. ప్రతిరోజు కృతజ్ఞత భావన, నన్ను బతికిస్తున్న శక్తికి ధన్యవాదం అని మనసులో ఒకసారి చెప్పుకోవాలి. ఈ మార్పులు చిన్నవే కానీ మన జీవితం మీద వాటి ప్రభావం గొప్పదిగా ఉంటుంది. మనం ఇంకా మన ప్రాచీన జ్ఞానాన్ని తిరిగి కలుపుకోవచ్చు. అది మనలోనే ఉంది. మన పూర్వీకుల బుద్ధి మన చేతుల్లో ఉన్న పుస్తకాలే కాదు, మన హృదయాలలో ఉండే విలువలు. ఆధునికత వాడుకకు బాగుంది, ప్రాచీనత జీవనానికి అవసరం. టెక్నాలజీని పట్టుకోండి, కానీ తత్వజ్ఞానాన్ని వదులుకోకండి. మీ జీవితంలో ప్రాచీన జ్ఞానాన్ని మీరు ఎలా మిళితం చేస్తున్నారు? మీ ఆలోచనలు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, ఛానల్కి SUBSCRIBE చేయండి, SHARE చేయండి. ధన్యవాదములు.